Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి కమ్మటైన టిఫిన్ ఐటమ్ అండి. దోశ పిండి, పుల్లటి దోశ పిండితోనైతే మంచి స్నాక్స్ అయితే తెచ్చేసుకోవచ్చు అన్నమాట. పొంగనాలండి తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తారు చూడండి. మార్నింగ్ అయితే 2 కప్పుల బియ్యము, 1 కప్పు మినుబేలు అయితే వేసుకున్నానండి. అవి వేసుకొని నానబెట్టాను అనమాట. మార్నింగ్ నానబెట్టి అదే సాయంకాలం మళ్ళీ పిండి పెట్టడానికి అయితే అదే నానబెట్టిన వెంటనే మళ్ళీ సాయంకాలం పిండి అయితే తయారు చేసుకున్నాను అనమాట. మిక్సీలో పట్టుకున్నాను. ఆ విధంగా జోరుగా చేసుకున్నాను అండి పొంగనాలకి. అది ఓవర్ నైట్ అయితే పులగాలన్నమాట. బాగా పులిగిన తర్వాత అయితే మనం చేసుకోవచ్చు. చూడండి పులిగింది. అది మార్నింగ్ చూస్తే కొంచెం పొంగుతుంది అనమాట బాగా. ఆ విధంగా పొంగిన తర్వాత అయితే మనము స్నాక్స్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందన్నమాట. ఆ విధంగా అయితే కలిపేసుకున్నాను. నెక్స్ట్ అయితే పల్లి చట్నీ అయితే తయారు చేసుకుందామండి. పొంగనాలకి ఒక బాణీ పెట్టుకున్నాను అనమాట. బాణీ వేసుకొని కొంచెం అయితే ఆయిల్ వేసాను. వేడెక్కింది. వేడెక్కిన వెంటనే అయితే పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఒక 8 పచ్చిమిర్చి అయితే సగం సగం చేసుకొని ఆయిల్ అయితే వేయించుకుంటున్నానండి. బాగా దోరగా వేయించుకోవాలండి. ఎంత దోరగా వేయించితే అంత చట్నీ బాగా టేస్టీగా ఉంటుంది అనమాట. అదేవిధంగా పల్లీలు కూడా వేసుకున్నానండి. కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత అయితే పల్లీలు వేసుకొని అదేవిధంగా శనగపప్పు కూడా వేసుకున్నానండి. కొంచెం టేస్టీగా బాగా మంచిగా ఉండడానికి వేసిన వెంటనే మూడైతే మొత్తం అయితే కలిపేసుకోవాలండి. బాగా వేగనీయాలి, లేదంటే పచ్చివాసన ఉంటుందన్నమాట. చట్నీ బాగా వేగితేనే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఆ విధంగా అయితే మొత్తం వేయించుకోవాలి బాగా. అంత లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేదంటే మొత్తం మాడిపోతుంది. ఆ విధంగా కలుపుతూనే ఉండాలి, లేదంటే వన్ సైడ్ మొత్తం మాడిపోతుంది. అందుకని స్పూన్తో కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి పల్లీలు అవి శనగపప్పు మొత్తం వేగినాయి అనమాట. బాగా క్రిస్పీగా అయితే బాగా వేగినాయి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి కొన్ని పుట్నాలు ఉంటాయి కదండి, పుట్నాలు ఉంటాయి కదా, ఆ పుట్నాలు కొంచెం వేసుకొని కలుపు వేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. మిక్సీ జార్లో పెట్టుకొని ఇంకా నెక్స్ట్ అయితే మిక్సీ అయితే పెట్టుకుందాం మొత్తం మెత్తగా కొంచెం వాటర్ పోసుకొని. అదేవిధంగా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా మొత్తం అయితే ఆ చట్నీని తర్వాత వేసుకుందామండి. అదే బాణీలో నేనైతే ఆయిల్ మొత్తం బట్టతో తుడిచేసుకుని అయితే ఆ బాణీ పెట్టుకున్నాను అనమాట. అదేవిధంగా కొంచెం ఆయిల్ పోసాను. మనకి తర్వాత ఎంత కావాలో అంత ఆయిల్ అయితే పోసుకున్నాను అనమాట.
నూనె అయితే వేడెక్కుతుంది. తర్వాతకైతే ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వేసి కొంచెం మంచి చట్నీ కూడా టేస్ట్గా ఉంటుంది అనమాట. అదే శనగపప్పు కూడా వేసాను కొంచెం, అదే మినపప్పు వేసాను కొంచెం, అదేవిధంగా జీలకర్ర, ఆవాలు, కొంచెం ఎల్లిపాయ వేసుకున్నానండి. ఎల్లిపాయ కొంచెం రెండు రెమ్మలు ఎల్లిపాయ అయితే వేసాను. వేసి కరివేపాకు కూడా వేసానండి. చిటపటలాడుతుంది మొత్తం. అన్నీ వేసిన తర్వాత అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి బాగా, లేదంటే చిటపటలాడుకుంటుంది మొత్తం, చిటపటలాడుతుంది అన్నమాట మీదికి. అంతా కలుపుతూ ఉండాలి బాగా. సో అంటే మొత్తం మొత్తం లో ఫ్లేమ్లోనే మొత్తం తర్వాత అనేది వేయించనియాలి. మొత్తం ఫుల్ పెట్టామంటే మొత్తం మాడిపోతుంది. మొత్తం అయితే కొంచెం దగ్గరకు వచ్చిందండి. అదే బాణీలో నేనైతే చట్నీ మొత్తం అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం అయితే ఇంకా కలిపేసుకున్నాను అనమాట. చట్నీ అయితే సూపర్ వచ్చిందండి. ఉప్పు అయితే నేను మిక్సీలో పట్టేటప్పుడు వేసుకున్నాను. తర్వాత మనము పొంగనాల్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని మనం తినేటప్పుడు వేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా పిండి అయితే సపరేట్ తీసుకున్నానండి. ఒక గిన్నెలో పిండి తీసుకున్నాను. ఆ పిండి తీసుకొని ఆ ఆనియన్స్, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుని అయితే ఆ గిన్నె పిండిలో వేసుకున్నాను. కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొంచెం పసుపు వేసుకున్నాను అండి కలర్ కోసం. జీలకర్ర వేసుకున్నానండి. వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. సాదా కూడా వేసుకోవచ్చు, కానీ ఈ విధంగా వేసుకుంటే కొంచెం టేస్టీగా పుల్లగా మసాలాలా ఉంటుందని నేనైతే ఈ విధంగా తయారు చేస్తున్నాను. సింపుల్గానే ఉంటుంది, మీరు చేసుకోవచ్చు, బాగా ఈజీగా ఉంటుంది.
మా భార్య అయితే చాలా ఇష్టంగా తింటుందన్నమాట. తన కోసం అయితే నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. మీరు కూడా ఇంట్లో చేసుకుంటారని భావిస్తున్నాను అనమాట. ఈ వీడియో చూసే ముందర లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరించి వీడియో అయితే మేము ముందుకు వస్తాము. స్టవ్ అయితే వెలిగించి గుంత పొంగనాల పెన్నం అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని మొత్తం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి మనం అయితే ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ విధంగా స్పూన్తో వేసుకోవాలి. ఆ విధంగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం పిండి వేసుకున్నా కూడా ఏం కాదండి. లేదనుకో మొత్తం కరుచుకొని పోయి ఫస్ట్ టైమే ఫెయిల్ అయ్యే ఆస్కారం ఉంటుందన్నమాట. కాబట్టి ఆ విధంగా అయితే మనము వేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే బాగా ఆయిల్ వేగింది కదా, చిటపట చిటపట అంటుంది. ఆ విధంగా అయితే అన్ని గుంతలు అయితే మనం మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకొని వేసుకొని మొత్తం అయితే ఒక 5 మినిట్స్ అయితే ఆ విధంగా ప్లేట్ పెట్టేసుకోవాలి. ప్లేట్ పెట్టేసుకున్న తర్వాత పైన చూడండి ఏ విధంగా ఉందో, పిండి పిండి అనేది లేకుండా మాత్రం చూసుకొని ఆ విధంగా చూసి 1 by 1 check చేసుకొని ఆ విధంగా తిప్పేసుకోవాలన్నమాట. ఏది మనకి తిప్పడానికి ఆస్కారం ఉందో ఆ విధంగా తిప్పేసుకోవాలి. మంట అయితే లో ఫ్లేమ్ అయితే పెట్టానండి. మీకైతే స్లోగా వీడియో స్పీడ్ లేకుండా స్లోగా అయితే పెట్టాను. ఏ విధంగా తీయాలి, ఏ విధంగా మళ్ళీ పైన ఫ్లేవర్ మొత్తం కిందికి ఏ విధంగా చేసుకోవాలనేది నేను అయితే చూపిస్తున్నాను అన్నమాట. ఆ విధంగా ఇదండి. మళ్ళీ నెక్స్ట్ ఆయిల్ పోసుకునే అవసరం ఏం లేదండి. ఆల్రెడీ మనం ఫస్ట్ పోసుకున్నాం కదా ఆయిల్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ అయితే మూత పెట్టేసుకొని మళ్ళీ 5 మినిట్స్ పెట్టుకొని మళ్ళీ మూత అయితే తీసుకోవాలి. పెట్టుకున్న తర్వాత అయితే మనం చూసుకోవాలన్నమాట, కింద బాగా కాలిందో లేదో చూసుకోవాలి. చూడండి, ఏ విధంగా అయితే బాగా బాగా అయితే పొంగనాలు అయితే వచ్చాయండి. చూస్తుంటేనే మీకు నోట్లో ఊరుతుందని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే ప్లేట్లో తీసుకొని చట్నీ వేసుకొని తింటే సూపర్ వచ్చాయండి. మా భార్య అయితే చాలా ఇష్టంగా తింటుందన్నమాట. తన కోసం అయితే నేను చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.